నమస్తే, welcome to Suman T V. ఎంబీబీఎస్గా అలాగే డిఆర్ఎన్బి ఇండియాలోనే సెకండ్ బ్యాచ్లో, అందులోనూ సిక్స్టీన్ సీట్లే ఉన్నప్పటికీ డిఆర్ఎన్బిగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి డాక్టర్గా నోరి హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు డాక్టర్ అనుపమ గారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి పిల్లల్లో ఐసీయూ గురించి, అలాగే ఐసీయూలోకి వస్తే ట్రీట్మెంట్ విధానం గురించి ఈరోజు డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు అంటే పిల్లలు పుట్టిన తర్వాత, అంటే అదే రోజు డెలివరీ అయినప్పుడు ఏ టైం నుంచి తల్లి పాలు ఇవ్వాలి అనేది చాలామందికి మదర్స్కి తెలియకపోవచ్చు, డాక్టర్స్ సజెస్ట్ చేస్తే తప్ప వాళ్ళకి తెలియకపోవచ్చు.
హ్మ్. అవునండి.
అసలు ఏ టైం నుంచి వాళ్ళకి తల్లి పాలు అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది?
యాక్చువల్‌గా అండి, బిడ్డ పుట్టిన వెంటనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తల్లిపాలు అనేది ఇవ్వటం స్టార్ట్ చేయాలండి.
ఓకే.
యూజువల్‌గా half an hour to one hour లోపల స్టార్ట్ చేయాలని చెప్తాం. ఎయిదర్ నార్మల్ డెలివరీ అయినా, సిజేరియన్ డెలివరీ అయినా రెండిట్లో కూడా వన్ అవర్ లోపలే.
ఓకే.
ఎందుకు ఈ వన్ అవర్ అనేది అంటే బేబీ ఆ వన్ అవర్లో బాగా యాక్టివ్గా ఉంటుంది. ఫస్ట్ వన్ అవర్లో క్రై చేస్తూ యాక్టివ్గా ఉంటుంది. సో ఈ వన్ అవర్ లోపల కనుక బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మనం ఇవ్వటం స్టార్ట్ చేస్తే, ఇనిషియేట్ చేస్తే బేబీ రొమ్ము పట్టుకోవడాన్ని లాచింగ్ అంటాం. ఈ లాచింగ్ అనేది ఇనీషియల్గా స్టార్ట్ అయితే కనుక బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేయడానికి మనకి చాలా వరకు పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ బేబీకి ఏమన్నా రిససిటేషన్ అవసరమైనా, బేబీ ఏమన్నా మదర్కి ఏదన్నా జనరల్ అనస్థీషియా లాంటిది ఇచ్చినప్పుడు తన స్పృహలోకి రావడానికి కొంచెం టైం పట్టినా as early as possible baby active అవ్వగానే, మదర్ కూడా యాక్టివ్గా ఉండగానే వెంటనే స్టార్ట్ చేయటం అనేది మంచిది.
చాలా మందిలో కూడా వెంటనే ఆ ఫీడ్ అనేది ఇవ్వడం జరగకపోవచ్చు కొన్ని కారణాల వల్ల. అసలు తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి, బేబీకి తల్లిపాలు ఇవ్వడం వల్ల వచ్చే మనకి బెనిఫిట్స్ గురించి ఒక్కసారి మనం.
తల్లిపాల వల్ల బిడ్డకి, తల్లికి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
ఓ, ఫ్యామిలీ కూడా.
యా, యాక్చువల్లీ బిడ్డకి వచ్చేటప్పటికి తల్లిపాలు ఫస్ట్ వచ్చే ఇనీషియల్గా ఫస్ట్ త్రీ డేస్లో వచ్చే పాలని కొలెస్ట్రమ్ అంటాం, ముర్రు పాలు అంటాం. ఇవేంటంటే చాలా థిక్గా ఉంటాయి, ఎల్లోగా ఉంటాయి, క్రీమీగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
దీనిలో ఏంటంటే హై ప్రోటీన్స్ అండ్ ఇంకా హై బేబీకి కావాల్సిన growth factors, antibodies, immunoglobulins, infection అగెనెస్ట్గా fight చేయడానికి, ఇంకా బేబీకి ఉపయోగపడే ఇంపార్టెంట్ బ్యాక్టీరియా, గట్లో ఉండే బ్యాక్టీరియా, ఇవన్నీ కూడా ఆ పాల వల్ల వెళ్తాయి అన్నమాట. సో ఈ పాలని మనల్ని అమృతం లాంటిది అనమాట అసలు మిల్క్. సో ఇది ఎంత వచ్చినా వన్ ఆర్ టూ డ్రాప్స్ వచ్చినా కానీ ఇది అనేది స్టార్ట్ చేయాలి baby. And this should be considered as first vaccine to the baby.
okay. చాలామంది కూడా బేబీ ఏడుస్తూ ఉండగానే ఫీడ్ ఇచ్చేస్తూ ఉంటారు, తల్లిపాలు ఇచ్చేస్తూ ఉంటారు. అసలు రోజులో ఎన్నిసార్లు తల్లిపాలు ఇవ్వాలి, ఏ పొజిషన్లో ఇవ్వాలి అనేది చాలామందికి ఐడియా లేకపోవచ్చు.
Yeah
అసలు ఎన్నిసార్లు ఇవ్వాలి, అలాగే ఏ పొజిషన్లో ఇస్తే మంచిదంటారు?
తల్లిపాలు అనేది డిమాండ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటామండి. అంటే బేబీ ఏడ్చినప్పుడు ఇవ్వమంటాం. ఏడ్చినప్పుడే కాదు, కొన్ని క్యూస్ ఇస్తుంది బేబీ, హంగర్ క్యూస్ అంటాం అనమాట.
ఓకే.
హంగర్ క్యూస్ అంటే బేబీ నోరు తెరిచి అటు ఇటు తిప్పి చూసుకోవడము, పాల కోసం వెతుక్కోవడము, నోట్లో వేళ్ళు పెట్టుకొని చప్పరించడము, కొంచెం సెలైవార్ బయటకు రావటము, కాళ్ళు చేతులు కొట్టుకోవడము. ఈ స్టేజ్లో కూడా మనం ఇవ్వకపోతే బేబీ గుక్కబెట్టి గట్టిగా ఏడవటము, రెడ్గా అయిపోవడము, ఇవన్నీ చేస్తుంది అనమాట.
ఓకే.
ఈ డిమాండ్ ఉన్నప్పుడు మనం ఫీడ్ ఇస్తూ ఉండాలి. At least eight to ten times బేబీకి డేలో ఫీడ్ చేయాలి, డే అండ్ నైట్లో.
ఓకే.
ఎక్కువ మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుందంటే మదర్స్ నైట్ ఎక్కువ నిద్రపోయి నెగ్లెక్ట్ చేసేస్తారు, అంటే నైట్ ఎక్కువ ఫీడ్ చేయడానికి ఇష్టపడరు.
ఇష్టపడరు.
సో అది కూడా మనం ఏంటంటే చూసుకోవాలి, ఎవ్రీ టూ త్రీ అవర్స్కి బేబీకి బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చేటట్టు చూసుకోవాలి, at least eight to ten times per day.
okay.
ఇప్పుడు మదర్కి వచ్చే బెనిఫిట్స్ చెప్తాను బ్రెస్ట్ ఫీడ్ వల్ల.
ఇవ్వడం వల్ల.
యా, ఆ బేబీకి కూడా ఈవెన్ ఈజీగా డైజెస్ట్ అవుతాయి మిల్క్ అనేది, ఎందుకంటే లాక్టోజ్ అనేది ఉంటుంది, వే ప్రోటీన్ అనేది మనకి బేబీకి ఫీడ్ అనేది ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి యూస్ యూస్ అవుతుంది.
ఓకే. ఓకే.
దీంతో పాటు బ్రెస్ట్ మిల్క్ అనేది టెంపరేచర్ అనేది గుడ్ టెంపరేచర్, అంటే బేబీకి ఏ టెంపరేచర్లో కావాలో గోరువెచ్చగా వస్తూ ఉంటాయి డైరెక్ట్గా మదర్ నుండి, ఆ టెంపరేచర్ అనేది వెరీ ఫేవరబుల్ అనమాట.
ఓకే.
అండ్ బేబీకి పాలు ఇచ్చేటప్పుడు మదర్ ఇలాగా ఆ పొజిషన్ పెట్టుకొని స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అంటాం, ఇలా దగ్గరగా పెట్టుకోవడం వల్ల బేబీకి మదర్కి కూడా బాండింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇంకా కొన్ని ఎలర్జీస్ ఇలాంటి నుంచి కూడా మనకి బ్రెస్ట్ ఫీడింగ్ బేబీస్కి ప్రివెన్షన్ ఉంటుంది అనమాట. And I Q levels, intelligent coefficient అంటాం. ఇది యాక్చువల్లీ బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన బేబీస్కి త్రీ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది కంపేర్ టు అదర్ మిల్క్ తీసుకున్న బేబీస్ కన్నా.
ఓకే.
ఇవన్నీ స్టడీస్లో నిరూపించారు. okay, వీటితో పాటు ఇంకా లేటర్ లైఫ్లో వచ్చే ఒబెసిటీ కానీ, హైపర్ టెన్షన్, డయాబెటీస్ అండ్ కొన్ని క్యాన్సర్స్ నుంచి, కరోనరీ ఆర్టరీ డిసీజెస్ నుంచి కూడా ప్రొటెక్షన్ ఉంటుంది.
Okay madam. ఓ
ఇవి కాకుండా మదర్కి ఉండే బెనిఫిట్స్ ఏంటంటే మదర్కి యూట్రస్ అనేది ప్రెగ్నెన్సీలో పెద్దదైపోయి బేబీ పుట్టిన తర్వాత మళ్ళీ అది యాస్టీస్ ప్రీవియస్ పొజిషన్కి రావడానికి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేయటం వల్ల అది ఉపయోగపడుతుంది, హెల్ప్ అవుతుంది.
హెల్ప్ అవుతుంది.
దీంతో పాటు వెజైనల్ బ్లీడింగ్ కూడా తగ్గుతుంది అనమాట.
ఓకే మేడం.
యా, బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఉండే హార్మోన్స్ వల్ల ఇవన్నీ ప్రొటెక్షన్ వస్తాయి.
ఓకే.
అండ్ ఇంకా న్యాచురల్ ఫ్యామిలీ ప్లానింగ్గా కూడా, న్యాచురల్ కాంట్రసెప్షన్ అంటాం, ఎందుకంటే ఈ టైంలో ఓవులేషన్ అనేది ఎక్కువగా ఉండదు. సో న్యాచురల్గానే వీళ్ళు కన్సీవ్ అవ్వరు అన్నమాట బ్రెస్ట్ ఫీడ్ చేసే మదర్స్.
ఓకే.
అదొక హెల్ప్ ఫ్యామిలీకి. అండ్ లేటర్ లైఫ్లో మదర్కి కూడా బ్రెస్ట్ క్యాన్సర్స్, ఓవేరియన్ క్యాన్సర్స్ కూడా తక్కువగా ఉంటాయి breast feeding, exclusive breast feeding ఇవ్వటం వల్ల.
Okay madam.
ఓకే,
ఇలాగే పాలిచ్చే తల్లులు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పర్సనల్గా వాళ్ళు బేబీ విషయంలో కాకుండా అండ్ అలాగే ఫుడ్ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు మేడం?
యా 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 ఇది ఎక్కువ మంది అడిగే క్వశ్చన్ అండి, కామన్గా వస్తుంటుంది.
అవును.
పాలు ఇస్తున్నప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు, పత్యం పెడుతున్నాము, సిజేరియన్ చేయించుకుంది, కుట్లు మానవు, సో పప్పు పెట్టకూడదు.
ఇంకొకటి పాప బాబు ఈ ఎవరు పుట్టారు అనే దాని మీద కూడా ఏం తినొచ్చు అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది మేడం.
యా, ఇవన్నీ అపోహలండి, అలాంటివి ఏమీ లేవు.
ఓకే, ఎవరైనా ఒకటే.
తల్లి ఎవరైనా ఒకటే.
ఓకే.
కాకపోతే ఆడపిల్లలు అనే వాళ్ళకి కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది బై బర్త్ కాబట్టి వాళ్ళు కొంచెం తొందరగా అన్నిటికీ తట్టుకొని బయటకు వస్తారు, అంతే తప్ప వేరే డిఫరెన్స్ ఏం లేదు. తల్లిపాల పాలిచ్చే తల్లి అన్నీ తినొచ్చండి. హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి ముఖ్యంగా, అండ్ వాటర్ కంటెంట్ లిక్విడ్ ఎక్కువగా తీసుకోవాలి, అండ్ స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. This is more important.
Okay.
Postpartum stress అనేది ఎక్కువ ఉంటుంది, డిప్రెషన్, పోస్ట్ పార్టమ్ స్ట్రెస్. కాబట్టి ఈ స్ట్రెస్ని తగ్గించుకుంటూ కొంచెం జాయ్ఫుల్గా ఉంటూ మదర్ కామెడీగా ఫోన్లో అవి ఇవి చూడకుండా కొంచెం కామెడీ ఇలా చూసుకుంటూ, అంటే ఇంకా ఫ్యామిలీ సపోర్ట్ కూడా మోర్ ఇంపార్టెంట్ అండి. ఫ్యామిలీ మెంబర్స్ తన్ని నీకు పాలు తక్కువ వస్తున్నాయనో, లేదా నీ పాల వల్లే బేబీకి ఇలా అవుతుందనో ఇలాంటి ఎక్కువ నెగటివ్ అనేది ఇవ్వకూడదు.
అవును, చేయకూడదు.
పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అనేది ఉండాలి.
ఓకే.
ఈవెన్ మదర్ కూడా స్ట్రాంగ్గా నేను ఇవ్వగలను నా బేబీకి ఫీడ్, I can అన్నట్టు ఉండాలి.
ఓకే.
అది.
చాలామంది ఫీడ్ ఇస్తూ ఉంటారు కదా మేడం, అది కొంతమంది పడుకొని పాలిస్తూ ఉంటారు, అది కరెక్టేనా?
యా
ఏ పొజిషన్లో పాలిస్తే బేబీకి ప్రాబ్లం రాకుండా ఉంటుంది?
యా యా యాక్చువల్లీ అండి మోర్ ప్రిఫరబుల్ అయితే సిట్టింగ్ పొజిషన్ అండి. ఇలా కూర్చొని బేబీని బ్యాక్ సపోర్ట్ పిల్లో ఏదైనా పెట్టుకొని మదర్ ఎల్బోలో బేబీ హెడ్ సపోర్ట్ చేస్తూ ఈ సైడ్ ఇస్తున్నట్టయితే కనుక మిగిలిన బాడీ అంతా ఈ చేతి మీద సపోర్ట్ చేసుకుంటూ ఇలాగా బేబీని మన సైడ్కి మదర్ సైడ్కి టర్న్ చేసుకొని లాచింగ్ అంటాం, ప్రాపర్ లాచింగ్ చెప్పాను కదా.
ఓకే.
ఎలా అంటే మౌత్ మొత్తం ఓపెన్ చేసి ఉండాలి బేబీ, మొత్తం nipple and areola, breast areola and nipple మొత్తం బేబీ నోట్లోకి ఉండాలండి.
ఓకే.
లోవర్ లిప్ అనేది బయటికి టర్న్ అయి ఉండాలి, బేబీ చిన్ అనేది బ్రెస్ట్కి టచ్ అవుతూ ఉండాలి, and baby abdomen and mother abdomen should be in contact.
Okay.
ఈ పొజిషన్లో కనుక ఇస్తూ మనం బేబీని కనుక మంచిగా సపోర్ట్ చేస్తే బేబీ సక్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సక్కింగ్ అనేది కూడా స్లోగా అండ్ కొంచెం సేపు తీసుకుంటుంది, డీప్గా తీసుకుంటుంది, మళ్ళీ మధ్యలో ఆపుతూ ఉంటుంది. ఇట్లా పాజెస్ ఇస్తూ తీసుకుంటుంది అనమాట. At least five to fifteen minutes అట్లా పడుతుంది అనమాట ఇవ్వడానికి. అండ్ ఈ పొజిషన్ ప్రిఫరబుల్ యాక్చువల్లీ. బట్ ఒక్కొక్కసారి సిజేరియన్ చేయించుకున్న మదర్స్ ఏదన్నా బ్యాక్ పెయిన్ ఉన్నా ఎక్కువసేపు కూర్చోలేమనుకున్న వాళ్ళు సైడ్ లయింగ్ పొజిషన్ అంటాం. అంటే పడుకొని బేబీని కూడా తన సైడ్కి టర్న్ చేసుకొని కొంచెం బేబీ హెడ్ అప్లో పెట్టుకొని ఫీడ్ చేయొచ్చండి.
ఓకే.
బట్ ఫీడ్ చేసిన తర్వాత కొంచెం సేపు బేబీని భుజం మీద వేసుకొని తేనిపించి మళ్ళీ పడుకోబెడితే మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి బేబీస్ విగరస్గా ఫీడ్ తీసుకున్నప్పుడు ఎయిర్ కూడా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
దానివల్ల బేబీకి కడుపులో నొప్పి రావటము, కొలికి అంటాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి.
అలాగే ప్రీ మెచ్యూర్ బేబీస్ అంటే నెలలు నిండకుండానే పుట్టిన బేబీస్ విషయంలో, ఎన్ఐసియులో ఉండే బేబీస్ విషయంలో ఈ ఫీడ్ ఇవ్వడానికి ఎలాంటి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది? ఎలాంటి పాలు ఇవ్వాలి అవసరం ఉంటుంది మేడం?
యా యా More than thirty four weeks తర్వాత పుట్టిన బేబీస్కి ఈ సక్, స్వాలోయింగ్, బ్రీతింగ్ కోఆర్డినేషన్ ఉంటుందండి.
హ్మ్.
ఉంటుంది కాబట్టి వాళ్ళు డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడ్, ఒకవేళ వెయిట్ బాగుండి బేబీకి వేరే కాంప్లికేషన్స్ ఏం లేకుండా ఉంటే డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడ్ వాళ్ళకు కూడా ఇచ్చేయచ్చు.
ఇవ్వచ్చు. ఓకే.
కానీ వెయిట్ తక్కువగా ఉండి ఇంతకన్నా వీక్స్ తక్కువగా ఉన్న బేబీస్, అదర్ రెస్పిరేటరీ ఏదైనా సపోర్ట్ మీద ఉన్న బేబీస్కి, కండిషన్స్ అలా ఉన్న బేబీస్కి ట్యూబ్ ద్వారా ఫీడ్ ఇస్తాం మనము.
హ్మ్.
ఈ ట్యూబ్ ద్వారా ఇచ్చే ఫీడ్ కూడా డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడే ఇవ్వచ్చు అనమాట. ఎలాగా అంటే మదర్ ఆ ఫీడ్ ఎక్స్ప్రెస్ చేసి ఇస్తారనమాట.
ఓకే.
ఎక్స్ప్రెస్ చేసి అంటే హ్యాండ్తో ఎక్స్ప్రెస్ చేయొచ్చు, లేదు బ్రెస్ట్ పంప్స్ ఉంటాయండి. బ్రెస్ట్ పంప్స్లో హ్యాండ్ హ్యాండ్తో యూస్ చేసేవి ఉంటాయి అండ్ మాన్యువల్ అంటాం, manual breast pumps or electric breast pumps ఏదైనా యూస్ చేసి ఎక్స్ప్రెస్ చేసి పంపించవచ్చు స్టెరైల్ కంటైనర్లో.
ఓకే. హుహుహు. హ్మ్. హ్మ్. అలా స్టోర్ చేసుకోవాలంటారు.
స్టోర్ చేయటం వచ్చేటప్పటికి ఒకవేళ మదర్ వెంటనే పంపించలేకపోతే ఫోర్ అవర్స్ అయితే బయట ఉంచి రూమ్ ఎయిర్లో ఉంచినవి రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు ఫోర్ అవర్స్ లోపల వాడుకోవచ్చు.
హుహు. ఓకే.
రిఫ్రిజిరేటర్లో పెడితే we can use up to twenty four hours.
ఆహాహా! Twenty four hours వరకు మనం యూజ్ చేసుకోవచ్చు.
Yeah yeah refrigerator, normal refrigerator.
ఎందుకంటే చా
ఫ్రీజర్లో పెట్టి మనం కనుక ఫ్రీజ్ చేస్తే ఆ మిల్క్ని we can use up to six to twelve months.
హ్మ్. Wow!
Yeah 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 కొన్నిసార్లు డోనార్ మదర్స్ ఉంటారండి, వాళ్ళకి ఎక్కువ వస్తుంటాయి మిల్క్, సో వాళ్ళు పంపిస్తుంటారు.
Twelve months వరకు store చేసుకోవచ్చు. ఓకే. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పంపించినప్పుడు మనం ఆ మిల్క్ని డీప్ ఫ్రీజ్లో పెట్టేసి వాటిని ఫ్రీజ్ చేసేసి సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
మళ్ళీ తీసిన తర్వాత, బయటకు తీసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల యూస్ చేయాలి.
ఓకే మేడం. ఇప్పుడు ఆహ్, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. జాబ్‌కి వెళ్తూ ఉంటారు.
ఓకే,
వాళ్ళకి ఒక ఫుల్ టైమ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఎలా ఎలా వాళ్ళకి బ్యాలెన్స్ చేసుకుంటూ పిల్లలకి పాలిచ్చే అవకాశం ఉంటుంది?
యా ఇప్పుడు most of them are working only <laughs> mothers.
ఉమెన్సే ఉన్నారు.
Yeah, so వాళ్ళు ఏంటంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ వాళ్ళకి ఎలా అయినా maternity leave, paid maternity leave అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
సో ఫస్ట్ సిక్స్ మంత్స్ హ్యాపీగా ఇంట్లోనే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చుకోవచ్చు. సిక్స్ మంత్స్ తర్వాత మనం బేబీకి ఎలాగో వీనింగ్ స్టార్ట్ చేస్తాం. వీనింగ్ అంటే కాంప్లిమెంటరీ ఫీడ్స్. ఆ తర్వాత నుంచి ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ అనేది సరిపోదు కాబట్టి టాప్ ఫీడ్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాం. సో ఈ టైంలో మదర్ కనుక జాబ్కి వెళ్ళాల్సి వస్తే లాక్టేషన్ బ్రేక్స్ అంటాం.
హ్మ్.
మధ్యలో బ్రేక్స్ అనేది ప్రొవైడ్ చేయాలి. యాక్చువల్లీ ఏ కంపెనీ అయినా ఎవరైనా సరే లాక్టేషన్ బ్రేక్స్ అనేవి ప్రొవైడ్ చేయాలి. అది ప్రతి ఒక్క బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ యొక్క duty and her right actually, yeah, to take the lactation breaks, no issues.
okay. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ బేబీ అక్కడే ఉంటే డైరెక్ట్గా బ్రెస్ట్ ఫీడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇందాక చెప్పినట్టు బ్రెస్ట్ ఫీడ్ ఎక్స్ప్రెస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తనతో పాటు క్యారీ చేసుకొని ఇంటికి తీసుకొచ్చి నెక్స్ట్ డే తిను వర్క్లో ఉన్నప్పుడు ఆ ఫీడ్ బేబీకి యూస్ చేసుకోవచ్చు.
ఓకే. అసలు ఎన్ని మంత్స్ వరకు వాళ్ళ ఏజ్, బేబీ ఏజ్ ఎంత వరకు కూడా తల్లిపాలు అవసరం అవుతుంది, ఎంతవరకు ఇవ్వాలంటే?
యా.
కొంతమంది ఫైవ్ ఇయర్స్ వచ్చినా కూడా ఇప్పటికీ ఇస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు మేడం.
అవును.
కానీ అసలు ఎన్ని మంత్స్ వరకు, ఎన్ని ఇయర్స్ వరకు తల్లిపాలు అవసరం అంటారు?
యాక్చువల్లీ ఫస్ట్ సిక్స్ మంత్స్ అనేది ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అండి. అంటే బ్రెస్ట్ ఫీడ్ తప్ప ఇంకా ఏమీ అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే బేబీ గ్రోత్కి, డెవలప్మెంట్కి అన్నిటికీ బ్రెస్ట్ మిల్క్ సరిపోతాయి, సఫిషియంట్. వేరే అడిషనల్గా ఎటువంటి షుగర్ వాటర్స్ ఇంకా ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. సిక్స్ మంత్స్ తర్వాత మాత్రం బేబీ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో క్యాలరీ నీడ్ కానీ ప్రోటీన్ నీడ్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా అవసరం పడతాయి కాబట్టి బ్రెస్ట్ మిల్క్ అనేది సఫిషియంట్ కాదు. సో ఆ టైంలో మనం extra food, complementary feed start చేస్తాం.
ఓకే.
But along with that food breast feeding అనేది కంటిన్యూ చేయాలి. Up to two years is indicated. At least one year అయినా సరే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేయడం మంచిది.
మంచిది. ఓకే.
కానీ మోర్ దాన్ టూ ఇయర్స్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ అనేది యా అది అవాయిడ్ చేయాలి.
ఇప్పుడు ఎవరు ఇవ్వట్లేదు.
ఎందుకంటే బేబీ ఫీడ్ ఎక్కువ తాగేస్తుంది, పాలు ఎక్కువ తాగితే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చూపించదు. ఫుడ్ ఐటమ్స్ తినకపోతే కావాల్సిన మిగిలిన మినరల్స్ అండ్ ప్రోటీన్స్ అనేవి రావు అన్నమాట ఆ పాలల్లో. So baby growth and development అంతగా ఉండదు. So two years is indicated.
ఆ ప్రతి మదర్ కూడా అంటే సిక్స్ మంత్స్ మీరు బేబీకి ఫీడ్ ఇవ్వాలి అన్నారు కదా, ఒక కొంతమందికి పాలు తక్కువగా వస్తూ ఉంటాయి, వాళ్ళకి బేబీకి సరిపడంత రాకపోవచ్చు. అలాంటి టైంలో మనం ఏ ఫీడ్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ఏది ఇస్తే మంచిది అంటారు డాక్టర్?
యాక్చువల్గా నేను ముందు చెప్పినట్టు పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండి ఎవ్రీ బేబీ నా నేను బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వగలను. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు, వాళ్ళకి రాలేదు, వీళ్ళకి రాలేదు, నా ఫ్రెండ్కి రాలేదు, సో నాకు రావేమో. లేదా ఒక్కొక్కసారి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో రావు, సెకండ్ ప్రెగ్నెన్సీలో వస్తాయి.
ఓకే.
ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కొంచెం ఎలా అయినా తక్కువ వస్తాయి. అలా ఫస్ట్ ప్రెగ్నెన్సీతో కంపేర్ చేసుకొని అప్పుడు రాలేదు కదా ఇప్పుడు కూడా రావేమో, ఇలాంటి అపోహలన్నీ ముందు బయట తీసేసేయాలి.
ఓకే.
తీసేసి పాజిటివ్ యాటిట్యూడ్ అండ్ హై కాన్ఫిడెన్స్తో నాకు ఎందుకు రావు వస్తాయి అన్నట్టు ముందు ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. అండ్ బేబీతో సక్ చేయించడం ఎక్కువ సార్లు, మోర్ టైమ్స్ బేబీ సక్ చేస్తే కనుక ఎక్కువ ఫీడ్ వస్తాయండి.
ఓకే.
Sucking initiates the production of milk అనమాట. సో అది కంటిన్యూ చేస్తూ ఇలా ఉండి ఇంకా ఫుడ్ నేను చెప్పినట్టు డైట్ మంచిగా తీసుకొని హై ప్రోటీన్ డైట్ అన్నీ చేసినా కానీ ఇంకా రావట్లేదు అనేది రేర్ కండిషన్, అసలు చాలా రేర్ అండి.
ఓకే.
ఎందుకంటే మనం చూస్తుంటాం పిల్లలు పి పిల్లులు కుక్కలు ఇవన్నీ ఎన్నెన్ని బేబీస్ని కంటుంటాయి.
అవును. అవును.
ఆ ఆ పిల్లలన్నీ ఎన్ని ఉన్నా కానీ ఆ మిల్క్ సఫిషియంట్ అవుతుంది కదా, తాగుతున్నాయి కదా, అవన్నీ ఇస్తున్నాయి కదా.
అవును.
సో మదర్కి కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఇవ్వచ్చు.
ఉండదు.
ఈవెన్ ట్విన్ బేబీస్ పుట్టినా ట్రిప్లెట్స్ పుట్టినా కానీ సఫిషియంట్ ఫీడ్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ చేసినా కొంతమందికి ఎక్కడో జస్ట్ కొంత పర్సంటేజ్కి ఏమన్నా ల్యాక్ ఉంటే కనుక, రాకపోతే కనుక అప్పుడు మనము మిల్క్ ఫార్ములాస్ ఉంటాయి, ఫార్ములా మిల్క్, అవి మాత్రమే ఇవ్వాలండి. అవి కూడా stages wise, first stage one first six months, తర్వాత సెకండ్ స్టేజ్ అట్లా. ఎందుకంటే ఆ కాంపోజిషన్ అనేది బ్రెస్ట్ మిల్క్కి నియరెస్ట్ కాంపోజిషన్ అనమాట. సో అది ఎలా మిక్స్ చేసుకోవాలి, ఈక్వల్ కరెక్ట్గా ఇంత ఎంఎల్లో థర్టీ ఎంఎల్లో వన్ స్కూప్ వేయాలి, లెవెల్ స్కూప్, అలా కరెక్ట్గా చూసుకొని కరెక్ట్గా మిక్సింగ్ చేయాలి.
ఓకే.
ఇది కూడా చాలామంది మిక్సింగ్, కొంతమంది అరగవేమో అని చెప్పి కొంచెం ఎక్కువ వాటర్ వేసి కొంచెం తక్కువ పౌడర్ వేసి పట్టడం, ఇలా చేసినప్పుడు బేబీ వెయిట్ గెయిన్ అవ్వదు.
అవ్వదు కదా.
యా, ఇలాంటివి చేస్తుంటారు. ఇలాంటివి చేయకూడదు. అండ్ మిక్సింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. అండ్ ముందు మిక్స్ చేసే ముందు proper hand washing and hygiene అంతా తీసుకొని మిక్స్ చేయటం ఇవి చేయాలి. లేదంటే బేబీకి ఇన్ఫెక్షన్స్ రిస్క్ వస్తుంది. అండ్ వీటిని కూడా మిక్స్ చేసిన తర్వాత ప్రిఫరబుల్ ఏంటంటే ఉగ్గిన్నతో కానీ స్పూన్తో కానీ పట్టించడం అనమాట. బేబీని ఇలా కూర్చోపెట్టి ఉగ్గిన్న స్పూన్తో పట్టడం అనేది మంచి పద్ధతి.
ఓకే.
బాటిల్ అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. బాటిల్ వల్ల ఏమవుతుందంటే బాటిల్ నిప్పుల్ అనేది పొడవుగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది బేబీకి సక్ చేయడానికి. సో అదొక అలవాటు పడిపోయిందంటే తల్లి పాలు పట్టుకోదు. తల్లి బ్రెస్ట్ నిప్పులు చిన్నగా ఉంటుంది కదా, సో అది ప్రిఫర్ చేస్తుంది, ఇది ప్రిఫర్ చేయదు అనమాట.
అవును.
సో అదొకటి.
ఓకే.
ఇంకా బాటిల్తో పట్టేటప్పుడు ఏంటంటే ఎయిర్ ఎక్కువ వెళ్తుంది, ఆ ఎయిర్ వల్ల మళ్ళీ కోలికి పైన ఇలాంటి రిస్క్లు. అండ్ ఇన్ఫెక్షన్, స్టెరిలైజేషన్ సరిగ్గా చేసుకోకపోతే ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఈ కాంప్లికేషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి స్పూన్ are ఉగిన మన పెలడ అంటాం, దాంతో పట్టించడం అనేది ప్రిఫరబుల్.
కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు కొన్ని ఆహారం తీసుకోవడం వల్ల తల్లిపాలు ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, పాలు ఎక్కువ వస్తాయని చెప్తూ ఉంటారు తీసుకునే ఆహారం విషయంలో.
అవును.
అది ఆహార పద్ధతులు ఎలా ఉంటాయి మేడం?
యా, నేను ఇందాక చెప్పినట్టు అన్ని ప్రోటీన్ ఫుడ్, వాటర్, లిక్విడ్స్ ఉండేవి, అన్ని పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ తీసుకుంటూ వీటితో పాటు కొన్ని మన ఇంట్లోనే వంటింట్లో ఉండే చిన్న కొన్ని కొన్ని ఉంటాయి, గెలక్టోగాక్స్ అంటాం, అంటే మిల్క్ ప్రొడక్షన్కి ఇంకా ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట.
ఓకే.
లైక్ గార్లిక్ కానీ, క్లోవ్స్ కానీ, మెంతులు అంటారు, మెంతులు ఇలాంటి కొన్ని, కొంతమంది ఫిష్ కూడా అంటారు, ఈవెన్ ఫిష్ ఇలాంటివి తీసుకున్నప్పుడు కొంచెం మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుందని చెప్తారు. పచ్చి పచ్చి బొప్పాయి ఇలాంటివి.
ఓకే.
సో అలాంటివి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే. పాలు ఇచ్చేటప్పుడు కూడా పాలతో పాటు వేరే ఏమైనా ఫుడ్ కానీ, అంటే పిల్లలకి బలం కోసం, వాళ్ళు తీసుకున్న ఆహారం అరగడం కోసం ఏమైనా చేయాలంటారా?
ఫస్ట్ సిక్స్ మంత్స్లో అయితే బేబీకి పాలతో పాటు ఎటువంటి ఇవి అవసరం లేదండి. Only vitamin D three drops ఒకటి ఇస్తాము. అది కూడా ఎందుకంటే ఈ మధ్య కాలంలో అందరికీ విటమిన్ డి త్రీ అనేది డెఫిషియంట్ ఉంటుంది. ఈవెన్ మదర్స్కి కూడా డెఫిషియంట్ ఉంటుంది. సో బ్రెస్ట్ మిల్క్లో రాదు కాబట్టి బేబీకి కూడా డెఫిషియన్సీ అవుతుంది కాబట్టి వన్ ఇయర్ వరకు విటమిన్ డి త్రీ డ్రాప్స్ అనేవి ఖచ్చితంగా ఇస్తాం అందరికీ.
ఓకే.
అంతేకాని ఇంకా ఏదైనా ప్రీటర్మ్ బేబీస్ ఇలాంటి వాళ్ళకైతే మనం మల్టీవిటమిన్, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటివి కూడా సప్లిమెంట్ చేస్తాము. అవి డాక్టర్ మేము చెప్తూ ఉంటాం బేబీస్కి ఎలా ఇవ్వాలనేది ప్రీటర్మ్ బేబీస్కి. ఓకే.
ఓకే.
తర్వాత గ్రైప్ వాటర్స్ కానీ, హనీ వాటర్ కానీ, హనీ కానీ, షుగర్ వాటర్ కానీ ఇలాంటివి అసలు ఇవ్వకూడదు బేబీస్కి.
అలాగే కొంతమందికి ఫీవర్ వచ్చినప్పుడు తల్లిపాలు ఇవ్వకూడదు అంటూ ఉంటారు.
యా,
అలాంటి ఇవ్వకూడని కండిషన్స్ ఏమైనా ఉంటాయా మేడం?
కొంచెం normal illnesses like cold, cough, fever ఇలాంటివి ఏమీ బ్రెస్ట్ ఫీడింగ్కి కాంట్రా ఇండికేషన్స్ కాదండి. ఈవెన్ నార్మల్ కొన్ని యాంటీబయాటి యాంటీబయాటిక్స్ మీద మదర్ ఉన్నా కానీ కాంట్రా ఇండికేషన్ ఏం లేదు.
ఓకే.
మనం ఎలా అయితే కోవిడ్లో కనుక మాస్క్ వేసుకొని ప్రాపర్ హ్యాండ్ వాషింగ్ చేసుకొని ఎలా అయితే ఉన్నామో ఆ విధంగా తల్లి కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ బేబీకి బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వచ్చు, అదేమీ ఇబ్బంది ఉండదు. కానీ కొన్ని మెడిసిన్స్ అంటే మదర్కి ఏదైనా సైటోటాక్సిక్ డ్రగ్స్ అంటాం, ఇమ్యూనో సప్రెసెంట్స్ మీద ఉన్న, రేడియో యాక్టివ్ సబ్స్టెన్సెస్ మీద ఉన్న, ఇలాంటి వాటి అప్పుడు మాత్రం బ్రెస్ట్ మిల్క్ అనేది కాంట్రా ఇండికేటెడ్.
ఓకే.
ఎందుకంటే అవి ఎక్కువ బ్రెస్ట్ మిల్క్లో వస్తాయి, బేబీకి కూడా హామ్ అవుతాయి కాబట్టి అలాంటి కండిషన్స్లో మనం ఇవ్వము. ఇంకా బేబీకి కొన్ని కండిషన్స్, బేబీకి ఏదన్నా జెనెటిక్ ఇష్యూస్ ఉండొచ్చు అనమాట. మేపుల్ సిరప్ యూరిన్ డిసీజ్ అని, గ్యాలక్టోజీమియాస్ అని, ఫినైల్ కిటోనూరియాస్, ఇలాంటి కొన్ని కండిషన్స్లో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇచ్చిన బేబీ డిసీజ్ ఇంకా ఎక్కువ అవుతుంది. అలాంటి కండిషన్స్లో వాళ్ళకి స్పెషల్ ఫార్ములాస్ ఉంటాయి, అవి వాటిని ప్రిఫర్ చేస్తాం.
ఓకే. అలాగే లాక్టేషన్ మదర్స్కి వచ్చేసరికి వాళ్ళకు వచ్చే బ్రెస్ట్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి, వాటిని ఎలా అధిగమించుకోవాలని అంటారు?
ఈ బ్రెస్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఏంటంటే యూజువల్గా యాంటీనేటల్గా ఉన్నప్పటి నుంచే మదర్ బ్రెస్ట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి.
ఓకే.
విజిట్స్కి వచ్చినప్పుడు డాక్టర్ గారు ఒకసారి బ్రెస్ట్ చెక్ చేసి ఇన్వర్టెడ్ నిపుల్స్ కానీ ఫ్లాట్ నిపుల్స్ కానీ ఉన్నాయేమో ఫస్టే చెక్ చేసుకోవాలి.
ఓకే.
అప్పటి నుండే కనుక మనం వాటికి టెక్నిక్స్ కొన్ని టెక్నిక్స్ యూస్ చేసి నిపుల్స్ ప్రొట్రూడ్ అయ్యేటట్టు చేసుకుంటే కనుక ఆఫ్టర్ డెలివరీ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఈజీగా ఫెసిలిటేట్ అవుతుంది.
ఓకే.
సో ఈ ప్రాబ్లం కొన్నిసార్లు డెలివరీ తర్వాత ఐడెంటిఫై చేయొచ్చు. సో అప్పుడు మదర్స్ కనుక ఏమన్నా డిఫికల్టీ ఫేస్ అయితే సేమ్ సిరింజింగ్ టెక్నిక్స్ అలా చేసి ప్రొట్రూడ్ అయ్యేటట్టు చేసుకోవటం, నిపుల్ షీల్డ్ యూస్ చేయటం, ఇలాంటివి చేసి ఇలాంటి వాటిని అధిగమించవచ్చండి. ఇవి కాక ఇంకా సోర్ నిపుల్ అంటాం.
ఓకే.
ఇది ఎందువల్ల వస్తుంది అంటే ప్రాపర్ ల్యాచింగ్ లేకపోవడం వల్ల.
ఆహాహా.
బేబీ ఓన్లీ నిపుల్నే సక్ చేసింది అనుకోండి, మోస్ట్ ఆఫ్ the times ఆ నిపుల్ అనేది క్రాక్స్ వచ్చేసి సోర్ నిపుల్ అనేది పెయిన్ఫుల్గా ఉంటుంది అనమాట మదర్కి.
ఓకే.
ఇది one of the reasons. So దీనికోసం proper latching is important. And దీంతో పాటు మదర్ ఏంటంటే ఎక్కువసార్లు సోప్ వాటర్ పెట్టి క్లీన్ చేయటం, నీట్గా ఉండాలి, క్లీన్ మోర్ హైజీన్ అనమాట. ఎక్కువసార్లు క్లీన్ చేయటం వల్ల నిపుల్ డ్రై అయిపోయి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో మోర్ టైమ్స్ వా వాష్ చేయటం అనేది కూడా ఇండికేటెడ్ కాదండి.
ఆహాహా.
జస్ట్ వాటర్తో అలా వాష్ చేసుకోవచ్చు, కానీ మాయిశ్చర్ కొంచెం ఉండేటట్టు చూసుకోవాలి, పూర్తిగా డ్రై అవ్వకుండా.
ఓకే.
అంటే ఇదే కాకుండా ఒక్కొక్కసారి ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. మా బేబీకి క్యాండిడియాసిస్ అంటాం, మౌత్లో అంతా వైట్గా ఉంటుంది, అది బే మదర్కి కూడా ఉండొచ్చు. ఇలా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. సో దానికి బేబీకి టాపికల్గా ఏమన్నా యాంటీ ఫంగల్ అప్లై చేయటం, క్రీమ్స్, మదర్ కూడా లోకల్గా ఏమన్నా అప్లై చేసుకొని ఫీడ్ ఇస్తే కనుక ఈ కండిషన్ ప్రాబ్లం తగ్గుతుంది.
ఓకే.
దీంతో పాటు బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అంటాం. బాగా బ్రెస్ట్ ఫుల్గా మిల్క్, చాలామంది కొంతమందికి బాగా మిల్క్ ఎక్కువ వచ్చేస్తాయి, వచ్చేసి బ్రెస్ట్ రెండు బాగా ఎంగార్జ్ అయిపోతూ ఉంటాయి. అసలు ఇటువైపు ఇస్తుంటే ఇటువైపు కారిపోతూ ఉంటాయి. దీన్ని let down reflex అంటారు. ఇది గుడ్ సైన్ యాక్చువల్లీ బే మదర్కి బాగా ఫీడ్ వస్తున్నట్టు.
ఓకే.
బట్ కానీ ఒక్కొక్కసారి బేబీ తాగిన తర్వాత కూడా మిగిలిపోయి బ్రెస్ట్లో ఆ మిల్క్ అనేది గడ్డలు కట్టేసి అలా కూడా ఇబ్బంది పడతారు.
అవును.
సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే బేబీ ప్రాపర్గా తాగుతుందా లేదో చూసుకొని బేబీకి సఫిషియంట్ అయిన తర్వాత ఎక్సెస్గా ఉంటే అవి కనుక ఎక్స్ప్రెస్ చేయాలి. ఇంతకుముందు నేను చెప్పినట్టు హ్యాండ్తో కానీ బ్రెస్ట్ మిల్క్ పంప్తో కానీ ఎక్స్ప్రెస్ చేసి వాటిని స్టోర్ చేయొచ్చు.
ఓకే.
లేదు బేబీకి బాగానే సరిపోతున్నాయి అంటే వేరే డోనార్ మిల్క్ అని చెప్పాను కదా, వేరే బేబీస్కి డొనేట్ చేయొచ్చు. మనకి ఎన్ఐసిలో ప్రీటర్మ్ బేబీస్ వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళకి చాలా ఎన్ ఎన్ఈసి రిస్క్ ఎన్ఈసి అంటాం, ఆ రిస్క్ ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే తల్లిపాలే ఇవ్వడం అనేది చాలా శ్రేయస్కరం. సో అటువంటి బేబీస్కి మేము యూజ్ చేసుకుంటాం ఇలాంటివి.
ఓకే. వన్స్ ఒక్కసారి డెలివరీ అయిన తర్వాత ఆ రోజు బేబీ దగ్గర నుంచి టూ ఇయర్స్ వరకు మదర్లోను బేబీలోను వచ్చే అలాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, మదర్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బేబీ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలనే దాని గురించి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you.